నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో పరీక్షల సమయంలో మనం చూసుకుంటే కాపీలు కొట్టే విద్యార్థులను అయితే మనం చూసుకోవచ్చు. చాలా మంది వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి మరి ప్రశ్నా పత్రాలను లీక్ చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. దాదాపు విద్యార్థుల నుంచి ముప్పై లక్షల దినార్లకు పైగా వసూలు చేసిన విషయం కూడా తెలిసిందే. ప్రస్తుతం కేసు విచారణ కోర్టులో ఉంది. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ఇద్దరు విద్యార్థులు అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో విద్యను చదివేందుకు శాశ్వతంగా వాళ్ళు హక్కునైతే కోల్పోవడం జరిగింది. వారిలో ఒకరు మధ్య సంవత్సరం పరీక్షలలో మరొకరి వలె మరొకరు నటించడం జరిగింది. ఇందులో ఒక విద్యార్థి పదకొండవ తరగతి చదువుతూ ఉంటే మరొక విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో పన్నెండవ తరగతి చదువుతూ ఉన్నాడు. తన స్థానంలో ఒక విద్యార్థి వెళ్లి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కు సంబంధించిన పరీక్ష ఏదైతే ఉందో ఆ యొక్క పరీక్షను రాయడం జరిగింది. అసలు విద్యార్థి బదులు ఎవరైతే ఇంకొక విద్యార్థి వెళ్లారో అక్కడ టీచర్లు గమనించి అతన్ని పట్టుకోవడంతో అయితే ఈ విషయం బయటికి వచ్చింది. దీంతో కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఇద్దరు విద్యార్థులు కువైట్లోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో చదివేందుకు శాశ్వతంగా వారిపైన నిషేధం విధిస్తూ ఉన్నట్లు కోరడం జరిగింది. మరోపక్క కువైట్ లో ఉన్న విద్యార్థి సంఘాలు గాని తల్లిదండ్రులు కానీ ఏదో తెలుసో తెలియకో వాళ్ళు చిన్న పొరపాటు చేశారని చెప్పి దీనికి శాశ్వతంగా వారిపైన నిషేధం విధిస్తే వాళ్ళ యొక్క భవిష్యత్తు దెబ్బతింటూ ఉందని చెప్పేసి చాలా మంది విద్యా మంత్రిత్వ శాఖను అభ్యర్థిస్తూ ఉన్నారు. మరి విద్యా మంత్రిత్వ శాఖ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.